వీళ్ళిద్దరూ ముచ్చట పెట్టుకుంటా అంటే నేను సయాన చూసిన మొక్కజొన్న చేన్ల. వాళ్ళు ఏం ముచ్చట పెట్టుకుంటాన్లో చెప్పు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఒక్కటే ముచ్చట, వశమైతలేదు ఇక. దొంగ పోరగాండ్లు తయారైండ్లు, జొన్న చేన్లు అన్నీ తిరుగుతాండ్లు వాళ్ళు. వాళ్ళకి ఎందుకు అవసరమా? జొన్న చేన్లు ఏం పని చెప్పుళ్ళు పెద్ద మనుషులు మీరే. ఏ పెద్ద మనుషులు, నా బిడ్డ మీద లేందోటి ఎత్తిండ్లా, మీకు ఇప్పుడు పూస బొక్కలు రాలగొడతా పెద్ద మనుషులు. బగ్గ దాగి ఎటు దాగబోతాడు మాట్లాడుతాన్లా మీరు. బిడ్డకి ఏం తెలియదు, వాడే రమ్మన్నాడు గడ్డి కొడుకు. తెలియక పిల్ల కంకులు ఇస్తాడని అది పోయే వరకు వాడు లేనిదోటి లవ్వు గివ్వు అంటాడట. వాని చెమడాలు ఉడగొడతా, మీ చెమడాలు వాని చెమడాలు. అగ చూడుల్లి, అగ చూడుల్లి, వాళ్ళ అమ్మ ఎట్లా మాట్లాడుతాందో తుంగది. ఏ ఏంద్రా గాడిది, నిన్ను పెద్ద మనుషులను పడేసి చంపుతా చూడు ఇప్పుడు. చెంప వలుగుతుంది అవులగా. తప్పంతా అమ్మాయి వాళ్ళదే. అమ్మాయి వాళ్ళది ఎట్లెట్ల అవుతుందో నీ సంగతి చెప్తాం ఆగులు పెద్ద మనుషులు. ఏడ తాగబోయితాడ మాట్లాడుకుంటా మీకు ఫస్ట్ దెబ్బలు కావాలి. మీకు అయినాకనే పెద్ద మనిషి తీర్మానం ఎట్లా చేస్తారో చూస్తా. పాన్లి, ఏడికి పోతారో ఆడికత్త పాన్లి. అవ్వో చూసినవారా, అది నిజంగా కొట్టించినట్టున్నది. ఎట్లా ఏం చేద్దాము? సపరేకరే ఎల్లుండి తీర్మానం అని చెప్పి పోదాంపా. పంచాయతీ వాయిదా పడ్డది, మళ్ళా నెల రోజులకు పంచాయతీ చేస్తాం. పోన్లి రా పోన్లి. మళ్ళీ ఉన్నది, మళ్ళా తాగిన దిక్కు మాట్లాడుడేనే. ఏం చేద్దాం?